Hello అండి, ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ మన ఇంట్లో ఉండే బుజ్జి గణపయ్యకి బూందీ లడ్డూని పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కప్పుతో మెజర్ చేసి తీసుకున్నానండి. మీకు కావాలంటే క్వాంటిటీస్ని డబల్ చేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్ అనేవి మనం ఇంట్లో ఉన్న ఏ కప్పుతో అయినా సరే కొలిచి తీసుకోవచ్చు. అయితే మనం ఏ కప్పుతో తీసుకున్నా కూడా శనగపిండిని ఇలా డైరెక్ట్ కప్పుతోనే కాకుండా కొద్దిగా లోపలికి అదిమి పెట్టి తీసుకోండి. లోపలికి కొద్దిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చేస్తే ఇంకొంచెం శనగపిండి పడుతుంది కదా, అలా లోపలి వరకు అదిమి పెట్టుకొని మూడు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. నేను ఇక్కడ ఏమేం క్వాంటిటీస్ కావాలనేవి చెప్తానండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో మూడు కప్పుల శనగపిండి, మూడు కప్పుల పంచదార, ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని తీసుకోండి. అలాగే పావు కప్పు వరకు జీడిపప్పు, పావు కప్పు వరకు కిస్మిస్లను కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను. ఇలా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మూడు కప్పుల శనగపిండికి రెండున్నర కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది కూడా చూసుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ థిక్గా ఉండకూడదు. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మీడియం థిక్నెస్ ఉండేలాగా మిక్స్ చేసుకుని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ పిండిని బూందీ గరిటలో కానీ, లేదంటే చిన్న చిన్న హోల్స్ ఉన్న గరిటలో కానీ, లేదంటే ఇలా బౌల్స్ ఉంటాయి కదా, ఇలా బౌల్స్లో అయినా సరే మనం ఈజీగా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ బౌల్లోనే బూందీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగితేనే మనకి బూందీ పర్ఫెక్ట్గా వేగుతుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత గరిటతో పిండిని ఒకసారి కింద నుంచి మొత్తం బాగా మిక్స్ చేసి ఒక్కొక్క గరిటాడు పిండిని నూనెలోకి యాడ్ చేసుకుంటూ మరీ హైట్ నుంచి కాకుండా, లేదంటే మరీ కింద నుంచి కాకుండా కొంచెం హైట్లో ఉండేటట్లు వీడియోలో చూపిస్తున్నట్టు మూకిడికి కొంచెం హైట్లో ఉండేటట్లు గిన్నెను పెట్టుకుని గరిటెతో స్లోగా తిప్పుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా బూందీ అనేది నూనెలోకి యాడ్ అవుతుంది. ఇలా చేస్తే తోకలు రాకుండా బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే మనం ఇక్కడ లడ్డూకి బూందీని ప్రిపేర్ చేస్తున్నాం కదండి, కాబట్టి ఎక్కువ క్రిస్పీగా బూందీకి అయినట్టు అవసరం, కారం బూందీకి వేగినట్టు క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే బూందీ వేగింది అనుకున్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉన్నప్పుడే తీసేసుకోండి. ఓవర్గా ఫ్రై అయితే కలర్ చేంజ్ అయిపోతుందండి. లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే బూందీని తీసేసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అయితే మనం ఇక్కడ వేసే ప్రతిసారి గిన్నె కానీ బూందీ గరిటె కానీ ఏదైనా సరే అడుగును ఒకసారి క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి కింద నుంచి మిక్స్ చేసి గరిటతో పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా గరిటతో తిప్పుకుంటూ బూందీని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే బూందీకి తోకలు రాకుండా రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే మిగతా పిండితో కూడా బూందీని ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం బూందీని యాడ్ చేసుకునే ప్రతిసారి బూందీ గరిటెను కానీ గిన్నెని కానీ అడుగును ఒకసారి క్లీన్గా తుడిచి ఆ తర్వాత పిండిని యాడ్ చేసి బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా అవ్వగానే కలర్ చేంజ్ అవ్వకుండా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి జీడిపప్పుల్ని కిస్మిస్లను కూడా యాడ్ చేసి దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది నేను గణేష్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను కదండి, సేమ్ క్వాంటిటీ తీసుకుని చిన్న చిన్న లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని మూడు కప్పులు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పంచదారని కూడా తీసుకుని ఒక వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోండి. మూడు కప్పుల పంచదారకి ఒకటి ముప్పావు వాటర్ని యాడ్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే పంచదార పూర్తిగా కరిగిపోయి వీడియోలో చూపిస్తున్నట్లు లేత తీగపాకం రావాలండి. ఇలా లేత తీగపాకం వస్తే బూందీ లడ్డూకి పర్ఫెక్ట్ పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేయటం వల్ల laddu యొక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని కూడా యాడ్ చేసి ఒకసారి గరిటతో టూ మినిట్స్ పాటు మిక్స్ చేస్తే ఈ పాకం మొత్తం బూందీకి పట్టుకొని టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మాత్రమే ఇలా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆన్లో ఉంటే పాకం అనేది ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసి పక్కన పెట్టి కొద్దిగా వేడి తగ్గేంత వరకు చల్లారనివ్వండి.
ఇలా కొంచెం వేడి తగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం కలిసేటట్లు ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి డ్రై ఫ్రూట్స్ ఏమీ రాకుండా కేవలం బూందీని కొద్దిగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ laddu మిక్సర్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి బూందీ అనేది మెత్తగా ఉండి మనం లడ్డూని ప్రిపేర్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది ముద్దగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంతో బూందీ లడ్డూని కొంచెం పెద్ద సైజులో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. మనకు కావాల్సిన సైజులో ఒక వెడల్పాటి గిన్నెని తీసుకుని దాని మీదకి కొద్దిగా ఏదైనా వైట్ క్లాత్ని కానీ పల్చగా ఉన్న క్లాత్ని యాడ్ చేసి కొద్ది కొద్దిగా బూందీని యాడ్ చేసుకుంటూ ఇలా మ్యాషర్తో కొద్దిగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల laddu అనేది చక్కగా గట్టిగా విడిపోకుండా ఉంటుంది. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చండి. చిన్న లడ్డూలు అయితే నార్మల్ చేతితో చుట్టేసుకోవచ్చు. కొంచెం పెద్ద laddu కేజీ రెండు కేజీల లడ్డూలు అయితే కనుక ఇలా ఏదైనా క్లాత్లో రెండు రెండు గరిటెల చొప్పున వేసి మ్యాషర్తో ప్రెస్ చేసి మళ్ళీ ఇంకొద్దిగా బూందీని యాడ్ చేసి మ్యాషర్తో ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేస్తూ మనకు కావాల్సిన సైజులో లేదంటే మనకు కావాల్సిన షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవెల్ షేప్ కానీ సర్కిల్ షేప్ కానీ ఎలా కావాలంటే అలా కొద్ది కొద్దిగా ఈ laddu మిక్సర్ని యాడ్ చేసి ప్రెస్ చేసుకుంటూ మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ షేప్లో లడ్డూని ప్రిపేర్ చేశాను. ఇలా మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్స్లో మనం ఈ లడ్డూల్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా మిక్సర్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత నేను రౌండ్ షేప్లో అని చెప్పాను కదండి, ఈ రౌండ్ షేప్లో వచ్చేటట్టు క్లాత్తోనే మూటలాగా కట్టేసి సర్కిల్ షేప్లో ప్రెస్ చేసుకుని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుంటే మనకి బూందీ లడ్డు రెడీ అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసిన సేమ్ ప్రాసెస్ అండి. రెండు కేజీలు మూడు కేజీలు చేయాలనుకున్నా కూడా క్వాంటిటీని డబల్ చేసుకుని మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవటమే. ఇలా మనకు కావాల్సిన షేప్లోకి టర్న్ చేసుకుని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుంటే మనకి బూందీ లడ్డు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ బూందీ లడ్డూని మనకు కావాల్సినట్టుగా నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ పిస్తా పలుకులు పైన యాడ్ చేసి గులాబీ రేకులతో డెకరేట్ చేశానండి.
సిల్వర్ ఫాయిల్తో చేసుకోవచ్చు, గోల్డ్ ఫాయిల్ని ప్రెస్ చేసి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి, లేదంటే బూందీలో కొద్దిగా కలర్ని యాడ్ చేసి కలర్ బూందీని కూడా యాడ్ చేసి కూడా లడ్డూల్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇక అది మన టాలెంట్ అండి. ఎలా కావాలనుకుంటే ఎలా ఈజీగా లడ్డూల్ని డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా బొజ్జ గణపయ్యకి బూందీ లడ్డు రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.